లోపలికి రాగానే ఆ సౌండ్స్ ఎలా ఉన్నాయంటే కంప్లీట్ ఒక అడవిలోకి వచ్చినట్టు సీతాకోక చిలుకలు కనిపిస్తున్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి. మరి ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఈ చెట్లు?
అవునండి, అవును. అంటే ఇప్పుడు మనం చూస్తే ఏంటంటే సూక్ష్మ వాతావరణం అని చూడండి.
ఆ!
సూక్ష్మ వాతావరణంలో ఎక్కువ బ్యాక్టీరియా సర్వైవ్ అవుతుంది, 24 అవర్స్ వర్క్ చేస్తుంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
దాన్ని అట్లా కల్పించుకోవాలి. మీకు ఎండ కూడా సన్లైట్ డైరెక్ట్ మొత్తం ప్లాంట్ల మీద పడది.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కటే ఉందనుకోండి, ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి, షేర్ చేసుకుంటాయి.
హ్మ్.
విండ్ కూడా గాలి తలుగుతుంటుంది, అంటే హీట్ను కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పొప్పడి ఉంది, ఇవన్నీ రీసెంట్గా పెట్టినాయి, ఇట్లా పొప్పడి ఉంటుంది, దాని కింద మళ్ళీ మనకు పసుపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇంచించు వాడుకుంటే ఎక్కడ చూసినా ఆదాయం తీసుకోవచ్చు మనం.
అవును.
వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఒకసారి చేసినామంటే ఫస్ట్ మనం టార్గెట్ చేసేది నేలను.
హ్మ్.
నేల ఎప్పుడైతే బ్రహ్మాండంగా మలుచుకుంటామో తర్వాత మీకు వద్దన్నా వస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ మిర్చి వస్తుంది, పసుపు వస్తుంది, అల్లం వస్తుంది, ఎల్లిగడ్డ వస్తుంది, ఉల్లిగడ్డ వస్తుంది, క్యారెట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో అన్ని పంటలు చేస్తాం. మళ్ళీ ఇంకా అయిపోలేదు, ఇంకా 700 మిరియాల చెట్లు పెడతాం ఇందులో.
వావ్!
700 మిరియాల చెట్లు వస్తాయి, అవన్నీ తీగ జాతి అయితే గ్రేప్స్ వస్తాయి, తమలపాకులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకా నీడకు వచ్చేటి ఏమేమి ఉన్నాయి, పైనాపిల్ ఉంది, కొద్ది షేడ్ కావాలి, అది వస్తుందంటే ఇలా మొత్తం ఇంచించు వాడతాం అట్లా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇది ఇయర్లీ 10 lakhs కొట్టడం మాకు చాలా ఈజీ అన్నట్టు. ఈ 10 కుటుంబాలను మనం టార్గెట్ చేస్తూనే సంవత్సరానికి 10 లక్షలు వస్తాయి. అంటే నెలకు 1 లక్ష రూపాయలు పెట్టుకుంటే అట్లయినా కానీ 10 లక్షలు దగ్గర దగ్గర 12-10 లక్షల వరకు మనం తీసుకోవచ్చు ఇందులో.
హ్మ్.
ఒక రైతు 10 కుటుంబాలను కలుపుకొని ఉమ్మడి కుటుంబం, వెనకాల ఉమ్మడి కుటుంబం ఎట్లుండేనో ఇప్పుడు అట్లా చేసుకుంటే వాళ్ళు సర్వైవ్ అవుతారు, మనం కూడా సర్వైవ్ అవుతాం.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్. అసలు మునగ చెట్టుకి ఇన్ని కాయలు అసలు మునక్కాయలు రావడం నేను వింతగా చూస్తున్నానండి.
<laughs> ఇవన్నీ మునిగినే
ఏంటి ఇన్ని మునక్కాయలు.
ఎంత అద్భుతంగా ఉంటాయి. టేస్ట్ కూడా తిన్న వాళ్ళు మర్చిపోరు అసలు, అంత బాగుంటుంది.
దాన్ని చూస్తుంటేనే అర్థమైతుంది అది ఎంత హెల్తీగా ఉంది. ఎంత
అవన్నీ దేశీయే, హైబ్రిడ్ కాదు.
ఆ!
మీకు చేదు రాదు ఇందులో, అద్భుతంగా ఉంటుంది మునిక్కాయ. మేము 5-5 తింటాం ఒక్కొక్కరమే.
అబ్బా! చాలా ఫ్రెష్‌గా ఉంది.
<laughs> కొన్ని వేలు ఉంటాయి మునిగా కాయలు, వేలు 600 చెట్లు అంటే చూసుకోండి, 200 పెట్టుకున్నా వచ్చాడైతే అట్లా కొన్ని ఒక్కొక్క దానికి వందలు వందలు ఉంటాయి. కొన్ని అయితే పడిపోయాయి వేటుకు మునిక్కాయలు.
ఆ!
అంటే ఏం అక్కర్లేదు జనరల్గా, ఇది ఉన్నదే సరిపోతుంది బ్రహ్మాండంగా పండడానికి.
ఏంటంటే ఈ ప్రకృతిలో ఉన్న ఆ అందం, ఈ వనంలో ఉన్న ఆ విచిత్రమైన థింగ్స్ ఇంకా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇది ఎలా అంటే ఇది ఎలా సాధ్యమైంది? ఏంటిది? అని చాలా క్యూరియాసిటీగా ఇంకా చూడాలనిపిస్తుంది డెప్త్‌గా.
అవును అవును
హ్మ్. తెలిసిన విషయాలే కావచ్చు. కానీ వీటి గురించి మీరు ఎప్పుడైతే ఇంకా అవగాహన ఇస్తున్నారో, చెప్తున్నారో డెప్త్‌గా, అవునా అని ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది. సో, ఇప్పుడు మనం ఇంకా నెక్స్ట్ చూద్దాము. ఇంకా ఏమేం ప్లాన్స్ ఉన్నాయో.
అవునండి, ఇంకా ముందు ఉంది.
హ్మ్.
నెక్స్ట్ అంటే అక్కడ అటు సైడ్ ఏ ప్లాంట్స్ ఉన్నాయి ఎక్కువగా?
ఇదే మోడల్ ఉంటుంది దాదాపుగా. ఇప్పుడు మనం ఈ గట్టును కూడా వదలలేదు చూడండి. ఆ టాప్ లెవెల్ ఒకటి ఉంటుంది సిరీసు, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ వాటర్ యాపిల్ ఉంది చూడండి. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ ఇది వచ్చింది. ఇప్పుడు లాంగ్ రేస్లు ఉంది చూడండి ఇది.
ఓ, ఫస్ట్ క్రాప్లోనే ఇందా?
అవును, ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయింది ఇది వాటర్ యాపిల్.
ఇది వాటర్ యాపిల్ అంట. ఒకసారి చూడండి ఎంత
చూడండి ఎంత బాగుందో రెడ్గా
రెడ్గా ఉందో. అదృష్టం అంతా నాకే ఉంది ఈరోజు. అన్ని ఫ్రెష్ కూరగాయలు, ఫ్రూట్స్, చాలా చాలా బాగుంది.
చూడండి. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ నేను కూడా ఇవ్వాలే చూశాను, ఇంతవరకు చూడలే. అంటే 3-4 ఇయర్స్కి వస్తాయి, వదిలేసాం చూడండి.